జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మీ ఫణిపంతులు. రేపు మనకు పెతరమావాస్య, పెద్దల అమావాస్య, మహాలయ అమావాస్య. అయితే ఈ యొక్క మహాలయ అమావాస్య నాడు మనము పెద్దలకు బియ్యం ఇయ్యటము ఆనవాయితీ. అందులో భాగంగా మరి బియ్యము అనగా కేవలం బియ్యమేనా, ఏమేమి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి అన్నట్లుగా అయితే ముందుగా నా వీడియో చూస్తున్న అందరూ కూడా నా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. కొత్తగా చూస్తున్న వారు నా యొక్క వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే అసలు పితరమావాస్య నాడు మనము ఏ విధంగా పెద్దలకు బియ్యం అప్పచెప్పాలి అన్నట్లుగా అయితే ముందుగా మనము ఇల్లు మాత్రం శుచి చేసుకుంటారు. శుచి చేసుకున్న తర్వాత పెద్దలు ఎవరైతే ఉంటారో పోయిన వారి యొక్క ఫోటో ఎదురుగా దీపారాధన చేసుకోండి. ఊర్లల్లో అంటే పట్నం కాకుండా ఊర్లలో ఉండేవారైతే మాత్రం మోదుగాకులు లేదా అరటి ఆకులు అవి తీసుకొచ్చేసి వాటిల్లో ఎవరైతే పోయిన వారికి నచ్చిన పదార్థం, వారికి ఇష్టమైనటువంటి పదార్థం ఏదైతే తినేవి ఉంటాయో అందులో అన్నము, పప్పు, కూర, చారు, చల్ల ఈ విధంగా వాటిలో వేయండి. ఇకపోతే బెల్లంతో చేసినటువంటి పాయసాన్ని అందులో పెట్టండి. ఆ తర్వాత బ్రాహ్మణులకు మీరు మీ యొక్క పెద్దల పేరు పైన బియ్యము, పప్పు, ఉప్పు, చల్ల, చమరు, నూనె ప్యాకెట్ చమరు, అదేవిధంగా ఆవు నెయ్యి, కాస్త తిలలు, నువ్వులు, ఒక బెల్లం ముక్క, అదే మాదిరిగా మీ పెద్దల పైన వస్త్రము, ఒక లుంగి లేదా ధోతి. లుంగిలు ఇవ్వరండి బ్రాహ్మణులకు, ధోతిని ఇస్తారు, ధోతి ఇవ్వండి. అదేవిధంగా వీటన్నింటినీ కూడా కంచు పాత్రలో, కంచు ప్లేట్ తీసుకోండి. కంచు ప్లేట్లో తీసుకొని ఇవన్నీ అందులో పెట్టేసి మీ యొక్క గోత్రనామాలతోని బ్రాహ్మణులకు ఈ యొక్క పితరమావాస్య నాడు భోజన పదార్థాన్ని అప్పగించండి. ఈ విధంగా చేసినట్లయితే మీ యొక్క పెద్దల యొక్క ఆత్మకు శాంతి చేకూర్చిన వారవుతారు. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.